ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, అంగం సరిగ్గా స్తంభించకపోవడం అనేది మగవాళ్ళు చాలా కామన్ సమస్య అండ్ చాలా మంది కపుల్స్ని బాగా ఇబ్బంది పెట్టే సమస్య. బట్ మీరు గనక క్రానిక్ స్మోకర్, అంటే రోజు సిగరెట్ తాగేవారైతే, బాగా ఊబకాయంతో బాధపడుతున్నా, మీకు ఆల్రెడీ డయాబెటీస్ ఉన్న, వయసు ముప్పై ముప్పై ఐదు ఉన్నప్పటికీ కొంతమంది డయాబెటీస్ వచ్చేస్తుంది. సో ఎర్లీ డయాబెటీస్ లాంటిది మీకు ఏమైనా ఉన్నా అండ్ స్ట్రోక్ లాంటిది ఇంతకుముందు వచ్చినా, బాగా లిపిడ్ ప్రొఫైల్లో కనుక కొలెస్ట్రాల్ వాల్యూస్ చాలా ఎక్కువ ఉన్నా మీరు ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ని సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే మానసిక ఆందోళన వల్ల వాటి వల్ల వచ్చే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కాకుండా ఆర్గానిక్ కారణాల వల్ల వచ్చే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఒక అండర్లయింగ్ హార్ట్ డిసీజ్ అది ఒక చిహ్నం. అంటే మీకు ఫ్యూచర్లో చాలా ఎర్లీగా హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉన్న వాళ్ళకు కూడా ఎర్లీగా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ స్టార్ట్ కావచ్చు. సో నేను చెప్పిన సందర్భాల్లో కనుక మీరు ఒకవేళ స్మోకర్ లాంటి పేషెంట్ అయితే కనుక, ఇంతకుముందు కనుక మీకు ఆల్రెడీ డయాబెటీస్ స్టార్ట్ అయిపోయి ఉంటే కనుక మీరు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ సీరియస్గా తీసుకోవాలి అండ్ త్వరలో మీ దగ్గర ఉన్న దగ్గరలో ఉన్న ఒక ఆండ్రాలజిస్ట్ని కలవాలి.